తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్. గత నాలుగు రోజుల నుండి కొందరు వ్యక్తులు పనిగట్టుకొని పసారం కుటుంబంపై బురద చల్లుతున్నారని వారు కుటుంబ సభ్యులు వాపోయారు. విజయ విద్యాలయ పక్కన ఉన్న సర్వే నంబర్ నూట పదకొండులో మా కుటుంబ ఆస్తిపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని, మా కుటుంబంను ప్రజల్లో తప్పుడుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారని, మా కుటుంబ పరువు మర్యాదలకు భంగం కలిగించేలా కొందరు వ్యక్తులు వ్యవహరిస్తున్నారని, రెవెన్యూ మున్సిపల్ అధికారులను తప్పుదోవ పట్టించేలా ఫిర్యాదులు చేస్తున్నారని, ఫిర్యాదు చేసిన వ్యక్తులు హైకోర్టుకు వెళితే భూమితో మీకు ఏమిటి సంబంధమని చెప్పి పిటిషన్ డిస్మిస్ చేసిందని, ప్రభుత్వ భూమి అని కొందరు వ్యక్తులు మీడియా మిత్రులు తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. ప్రభుత్వ భూమి అంటూ తాండూరు తహసీల్దార్ జారీ చేసిన ఉత్తర్వులను హైకోర్టు కొట్టేసిందని ఒక ప్రకటనలో తెలియజేశారు. మా భూమిలోకి రెవెన్యూ మున్సిపల్ అధికారుల జోక్యం చేసుకోవద్దు అని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిందని తెలియజేశారు. అయినా కొందరు వ్యక్తులు మా కుటుంబంపై కక్ష కట్టి తప్పుడు ప్రచారం చేయడంతో పాటు తప్పుడు ఫిర్యాదులు చేస్తున్నారన్నారు. అలాంటి వ్యక్తులపై ఎలాంటి ఫిర్యాదులు చేయాలో మాకు తెలుసని, ఖచ్చితంగా తప్పుడు ప్రచారం చేస్తున్న వ్యక్తులపై కేసు నమోదు చేసేందుకు అన్ని అవకాశాలను పరిశీలిస్తున్నామన్నారు. ఇప్పటికైనా మా కుటుంబ ఆస్తులపై తప్పుడు ప్రచారం మానుకోవాలని, లేదంటే న్యాయపరంగా ఎదుర్కొంటామని ఒక ప్రకటనలో తెలియజేశారు.
నా నా పేరు నిశాంక్, పసారం నిశాంక్. గత కొన్ని రోజులుగా కొందరు వ్యక్తులు పనిగట్టుకొని మా కుటుంబంపై బురద చల్లుతున్నారు. విజయ్ విజయ విద్యాలయ పక్కన ఉన్న వన్ లెవెన్ సర్వే నంబర్లో మా కుటుంబం ఆస్తిపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. మా కుటుంబం ప్రజలలో తప్పుడు చి తప్పుడుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. మా కుటుంబం పరువు మర్యాద భంగం కల్పించేలా కొందరు వ్యక్తులు వ్యవహరిస్తున్నారు. రెవెన్యూ మున్సిపల్ అధి అధికారులను తప్పుడు దోవ పట్టించేలా ఫిర్యాదులు చేస్తున్నారు. ఫిర్యాదులు చేసిన వ్యక్తులపై వ్యక్తులు హైకోర్టుకి వెళితే భూమి మీకు ఎటువంటి సంబంధం లేదని పిటిషన్ను డిస్మిస్ చేసింది. ఆ పిటిషన్ కాపీ ఉంది.
ప్రభుత్వం భూమి అని కొన్ అని కొందరు వ్యక్తులు, మీడియా మిత్రులు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ప్రభుత్వం భూమి అంటూ తాండూర్ తహసీల్దార్ జా- జారీ చేసిన ఉత్తర్వు ఉత్తర్వులు హైకోర్టు కొట్టివేసింది. మా భూమికి రెవెన్యూ, మున్సిపల్ అధికారులు జోక్యం చేసుకోరాదని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయినా కొందరు వ్యక్తులు మా కుటుంబంపై కక్షగట్టి తప్పుడు ప్రచారం చేయడంతో పాటు తప్పుడు ఫిర్యాదులు చేస్తున్నారు. అలాంటి వ్యక్తులపై ఎలా ముందుకు సాగాలి అనే దానిపై మా న్యాయవాదులతో చర్చిస్తున్నాము. ఖచ్చితంగా తప్పుడు ప్రచారం చేస్తున్న వ్యక్తులపై కేసు నమోదు చేసే చేసేందుకు ఉన్న అన్ని అవకాశాలు పరిశీలిస్తున్నాము. ఇప్పటికైనా మా కుటుంబం ఆస్తులపై తప్పుడు ప్రచారం మానుకోవాలని మానుకోవండి ప్లీజ్. లేదంటే న్యాయం న్యాయపరంగా ఎదుర్కొంటాం. ధన్యవాదాలు.